ఈరోజు మీ ఇద్దరిని చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, రాజకీయాల్లో ఎవడు స్వలాభం వాడు చూసుకోవడం తప్పితే ఇక్కడ అభిమానం బొక్క బోషణం లాంటివి ఏముండవు. సడన్గా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి మరి ఏమైందో మరి ఏమొచ్చిందో తెలియదు కానీ నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, నాశనం అయిపోయింది, నాశనం చేసేసాడు, దుర్మార్గుడు. పవన్ కళ్యాణ్ గారిని ఒక పక్క నుంచి పొగడాలా, ఒక పక్క నుంచి చంద్రబాబు నాయుడు గారిని పొగడాలా. ఇంకా ఓటింగ్ 2 రోజులు ఉందిరా, పోలింగ్ 2-3 రోజులు ఉందిరా అనగానే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి భయంకరంగా దూసుకెళ్ళిపోయాడు. ఆ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డికి అందేసింది. జగన్మోహన్ రెడ్డిని కొట్టినోళ్ళు లేడు. మీ మనస్తత్వాలో లేదంటే మీరు మాట్లాడే మాటలో చూస్తూ ఉంటే మాకు మైండ్ పోతుంది. అంటే మన ఎదుగుదల కోసం ఇన్నాళ్ళు అభిమానం పేరుతో మనం సర్వే అయ్యాంరా, అంతే తప్పితే ఇక్కడ అభిమానాలు ఏమీ లేవు. అందరిలో ఒకటే స్వలాభమే. మనకు అనుకూలంగా ఉన్నంతసేపు, మన పనులు మనకు జరిగినంతసేపు అంతా బాగానే ఉంటుంది, అంతా మంచి. ఎక్కడో ఒక దిక్కున చెడుద్ది ఖచ్చితంగా ఉంటాయి. రాజకీయాలన్న తర్వాత ఆటుపోట్ల సహజం అది. ప్లస్ కొంచెం నోటి దూరం ఉన్న వ్యక్తులకి అవి తొందరగా మొదలైపోతాయి అన్నమాట. అంటే ఎదుగుదల అదే స్థాయిలో ఎదుగుతారు టక్క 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 టక్కమని. పడిపోవడం పతనం కూడా అదే రేంజ్లో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే అందరూ ఒకేలా ఉంటారు కదా, రకరకాల వ్యక్తులు ఉంటా ఉంటారు, రకరకాల వ్యక్తులు ఎదురవుతూ ఉంటారు. కానీ సడన్గా ఈ ప్లేట్ మార్చి నిన్న మొన్నటి దాకా అంతకాదు ఇంత మాకంటే అంటే మేము మిమ్మల్ని చూసి నేర్చుకున్న వ్యక్తులు మేము. అలా అని చెప్పేసి అని నేను కాక మొన్న వచ్చి మాట్లాడే వ్యక్తులు కూడా కాదు. కొంత మేరకు నేర్చుకున్న మాట వాస్తవమే కానీ నిన్న కాక మొన్న వచ్చిన వ్యక్తులు కూడా కాదు. అలాంటిది ఒక్కసారిగా చూస్తే ఫీజులు ఎగిరిపోతున్నాయి. ఏంటి నిన్న మొన్నటి దాకా మాట్లాడిన వ్యక్తులేనా వీళ్ళిద్దరూను, ఇవాళ మాట్లాడే వ్యక్తులు వీళ్ళిద్దరూ ఇవాళ ఈ రకంగా మాట్లాడుతున్నారు కదా, నిన్న మొన్నటి దాకా మాట్లాడిన వ్యక్తులు వీళ్ళేనా వీళ్ళు కాదా అనే డౌట్ ఖచ్చితంగా వచ్చింది. ముఖ్యంగా ఇందాక చూసిన ఒక వీడియో ఫీజులు ఎగిరిపోయినాయి నాకైతే. వీర భక్తుడు మాట, పవన్ కళ్యాణ్ గారికి వీర భక్తుడు అనుకోవాలి, ఇంకా మామూలుగా కాదు. నిన్న మొన్నటి దాకా అలాగే అభిమానించాం మేమంతా కూడా. సరే కొన్ని కొన్ని సందర్భాల్లో విభేదించిన సందర్భాల్లో అది కూడా వ్యక్తిగతంగా విభేదించింది కాదు, ఇంకో రకంగా విభేదించింది ఏం కాదు, సిద్ధాంతం పరంగానే పార్టీల పరంగానే విభేదించిన రోజులు ఉన్నాయి. కానీ ఎందుకు అంత సడన్గా మార్పు రావాల్సి వచ్చిందో మాకైతే అర్థం కావట్లా. సరే పేర్లు ప్రస్తావించకపోవడానికి కారణం కూడా ఉంది. 2 రోజులు, కేవలం రెండే రెండు రోజులు. ఈ 2 రోజులు విద్వేషాలకు తావు లేకుండా, రెచ్చగొట్టే ప్రయత్నాలు చెయ్యకుండా, ఎక్కడ ఎవరిని నొప్పించకుండా, ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఓపికగా సహనంతో చూడడం వరకే మన బాధ్యత. ఇలాంటి టైంలో ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులు వస్తారు అని చెప్పేసి అని నేను నిన్న కాక మొన్న కూడా చెప్పా, ఒక 2 రోజుల కిందట కూడా చెప్పా. మిగిలిన వ్యక్తులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఖచ్చితంగా మాట్లాడతారు.
ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా జరుగుతుంది. ఎన్నిక టైం పోలింగ్ దగ్గరికి రాగానే ఇలాంటి వ్యక్తులను వదిలేస్తారు ఖచ్చితంగా. ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగే ప్రక్రియ అని చెప్పేసి ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం మనం. సేమ్ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాస్త అందుకే పేర్లు ప్రస్తావించట్లా. నిన్న మొన్న మాట్లాడిన వ్యక్తి గురించి ఎలాగైతే పేరు ప్రస్తావించలేదో, ఈరోజు ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి గురించి కూడా పేరు ప్రస్తావించను. ఎందుకంటే విద్వేషాలు రెచ్చగొట్టే ఉద్దేశం నాకు లేదు. ఒక 2 రోజులు ఈ పోలింగ్ అయిపోతే ఆ తర్వాత వాళ్ళు మాట్లాడరు, మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మనకి. అయితే రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయకూడదు కాబట్టి మాత్రం మాట్లాడను.